నెల్లూరు నగరంలోని ఇస్కాన్ సిటీలో ఉన్న ఇరవై ఐదు కళా సంఘాల సినీ స్టూడియోలో వృషభ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కార్యక్రమాన్ని శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి పాల్గొని సినిమా ట్రైలర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు నగరం సినిమా రంగంలో వేగంగా అభివృద్ధి చెందుతుందని, జిల్లా నుంచి ఎంతో మంది నూతన నటీనటులు పరిచయం అవుతున్నారని అభినందించారు. నెల్లూరు నగరం సినిమా హబ్గా తయారవుతుందన్నారు. వృషభ సినిమా విజయవంతం కావాలని ఆయన ఆకాంక్షించారు. ఈ సందర్భంగా నిర్మాత ఉమాశంకర్ రెడ్డి మాట్లాడారు. హీరోయిన్ అలేఖ్య, హీరో జీవన్ రెడ్డిలు మాట్లాడుతూ వృషభ సినిమాను అందరూ చూసి నటీనటులను ఆదరించాలని కోరారు. అదేవిధంగా ఈ సినిమాకు మంచి హిట్ ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు, అమీర్ జాన్, పాడుతా తీయగా భాస్కర్, శివలంకి జనార్దన్, సహ నిర్మాత శ్రీ మల్లికారెడ్డి, సత్యప్రకాష్, విలన్ మురళీకృష్ణారెడ్డి, అప్పు అప్పు ఆశీష్ తదితరులు పాల్గొన్నారు.
బాగా మనం రిలీజ్.
హలో మన నెల్లూరు, ఒక నిమిషం. ఒక సినిమా అసోసియేషన్ ప్రెసిడెంట్ జనార్దన్ శివలంకి గారి చేతుల మీదకి ఒక్కసారి ఒక్కసారి ఇప్పుడు చెప్పండి అన్న, ఇప్పుడు చెప్పండి ఒక్కసారి.
Vrishabha lyrical video song release.
ఇప్పుడు మనం దిగాలి.
చాలా thanks అండి. ఈ ఇంత పెద్ద ఈవెంట్ కండక్ట్ చేసి మా కోసం టైం స్పెండ్ చేసి అందరూ వచ్చారు. అందరికీ చాలా thanks. Media వాళ్ళందరికీ చాలా thanks. మా వృషభ మూవీ డైరెక్టర్ అశ్విన్ కామరాజు గారు డైరెక్షన్లో వస్తుంది. అండ్ ప్రొడ్యూసర్ ఉమాశంకర్ రెడ్డి గారు అండ్ కో ప్రొడ్యూసర్ ఉమా మల్లికా మేడం గారు, మల్లికారెడ్డి మేడం గారు. సో ఈ ఫిలిం త్వరలో రిలీజ్ కాబోతుంది, ఫోర్టీన్త్ మార్చ్. సో ఖచ్చితంగా చూడండి, అందరూ థియేటర్స్కి వచ్చి చూడండి. నెల్లూరు వాళ్ళ దగ్గర నుంచి మాకు చాలా సపోర్ట్ దొరికింది. ఆ సపోర్ట్ థియేటర్స్ దాకా వస్తుంది అని, హిట్ వరకు అయ్యిద్ది. నెక్స్ట్ సక్సెస్ మీట్లో మీట్ అవుతామని కోరుకుంటున్నాను. చాలా thanks.
నెల్లూరులో అనేక సినిమాలు షూటింగ్ జరగటము, ఒక స్టూడియో ఏర్పాటు చేయటము, అనేక సినిమాలు కూడా సక్సెస్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మన ఇరవై ఐదు కళాకారుల స్టూడియోలో వృషభ సినిమా ప్రొడ్యూసర్ ఉమాశంకర్ రెడ్డి గారు, జీవన్ రెడ్డి గారు, డైరెక్టర్ అశ్విని కామరాజ్ గారు, హీరోయిన్ అలేఖ్య గారు, అలాగే ప్రొడ్యూసర్ మల్లికారెడ్డి గారు, అలాగే హీరో జీవన్ రెడ్డి గారు, అలాగే కిట్టు గారు, వీరందరి కలయికతో వృషభ సినిమా తీయటం, అది ఈరోజు ప్రీ రిలీజ్ చేయటం, ట్రైలర్ లాంచ్ చేయటం జరిగింది. సినిమా ఒక ఎంత విధంగా అంటే ఒక శివయ్య మీద తీయటము, అలాగే సనాతన ధర్మం అంటే ఇప్పుడు జరిగే సనాతన ధర్మం మీద జరిగే యాంటీ దాని మీద జరిగే ఒక స్టోరీ మీద తీసుకొని, అలాగే కుంభమేళాలో స్వామీజీలాగా అందరూ కూడా ఆ శివుడి మీద పూజ చేయటం, శివయ్య మీద చేయటం, ఆ సనాతన ధర్మానికి ఒక మెసేజ్ వాళ్ళని వృషభ సినిమా తీయడం జరిగింది. సినిమా ట్రైలర్ చూస్తే చాలా చక్కగా ప్రతి ఒక్కరు కూడా యాక్టింగ్ అని బాగా చేశారు. నాకు దాన్ని చూడగానే హనుమాన్ సినిమా గుర్తొచ్చింది, అంత చక్కగా సినిమా తీశారు. ఆ సినిమాలో నిజంగా ప్రతి ఒక్కరు కూడా సినిమాకు వచ్చి ఆ రెండు వందల రూపాయలు పెట్టినప్పుడు మీరు తృప్తిగా సినిమా చాలా బాగుంది, చాలా బాగా తీశారు అని మీరు దాన్ని అభినందిస్తారు. మీరు చిన్న సినిమాలు ఆదరించబట్టే మీరు కొన్ని వేల మంది సినిమా ఆర్టిస్టులకు ఉపాధి కలుగుతుంది. తప్పకుండా ప్రేక్షకులు చిన్న సినిమా ఆదరించండి. ముఖ్యంగా ప్రతి సినిమా హిట్ అవుతుంది, కానీ థియేటర్స్ ఒక ఇది చాలా వరకు ప్రభుత్వానికి మెసేజ్ పోవాలి. థియేటర్స్ ఇంకా చిన్న సినిమాలు ఇబ్బంది పెడతారు. దయచేసి పెద్ద సినిమాతో పాటు చిన్న సినిమాలు కూడా ఆదరించండి. వృషభ శ్రీకి చాలా చక్కగా ఉంటుంది. ప్రేక్షకులు కూడా సినిమా చూసి హిట్ చేయాలి. ఇందులో యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా నేను ఆల్ the best చెప్తూ, నెల్లూరులో ఎవరైనా కూడా ఒక సినిమా అలాంటి వస్తే మా ఇరవై ఐదు కళా సంఘాలు సినిమా అసోసియేషన్ సపోర్ట్ చేస్తాయి. తప్పకుండా అర్థం చేసుకుంటూ డైరెక్టర్ గారు కూడా, ప్రొడ్యూసర్ కూడా ఇక్కడ కూడా మరొక సినిమా స్టార్ట్ చేస్తున్నారు నెల్లూరు నటులతో. వాళ్ళు కూడా నేను అభినందిస్తూ సినిమా సక్సెస్ అయ్యి ప్రొడ్యూసర్కి మంచి డబ్బులు ఇచ్చి మరిన్ని సినిమా తయారు చేసుకుంటూ ఆ సినిమా టీం అందరూ కూడా ఆల్ the best చేస్తూ సెలవు తీసుకుంటున్నారు.